దేవునికి స్తోత్రము, దేవదేవుని కొందరములు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభము తెలియజేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. అనేక మంది ఈ దినాల్లో దేవుని యొక్క సన్నిధిలో, సంఘములో నేను గొప్పగా వాడబడాలి, దేవుని యొక్క పరిచర్య చేయాలి, ప్రయాసపడాలి అని అనేక మంది పురుషులు కానీ స్త్రీలు కానీ తలస్తూ ఉంటారు. మంచిది. దేవుని యొక్క వాక్యాన్ని, దేవుని యొక్క పరిచర్యని, దేవుని యొక్క సేవని మనము చెయ్యాలి, ప్రయాసపడాలి. అయితే కొంతమంది ఏమనుకుంటారంటే నేనే చెయ్యాలి, నేనే కనపడాలి అని ప్రయాసపడుతూ ఉంటారు. కానీ దేవుని యొక్క వాక్యం సెలవుతుంది, ఇదిగో మీరందరూ కూడా ఏక మనసు కలిగి, ఏక ప్రేమ కలిగి, ఏక మనసు కలిగి, మనము ఏక భావం కలిగి, ఒకే తాత్పర్యం కలిగంట దేవుని యొక్క వాక్యం చేస్తుంది. ఒకదాని యందే మనసుంచుచు దేవుని యొక్క సంతోషాన్ని మనం సంపూర్ణ చేయాలి. మనం సేవ చేస్తున్నామా? దేవుని యొక్క సన్నిధిలో పరిచర్య చేస్తున్నామా? అది ఏ పని అయినప్పటికీ కూడా దేవునికి మహిమకరంగా చేయాలి. కానీ ఇదిగో నేను చేస్తున్నాను, అందరూ చూస్తున్నారు, లేకపోతే గొప్పల కోసం, మెప్పుల కోసం మనం ఎప్పుడు కూడా చేయకూడదండి. ఈ దినాన్న ఒక స్త్రీ గురించి బైబిల్ గ్రంథంలో, జీవ గ్రంథంలో రాయబడిందంటే మామూలు మాటలు కాదండి. అంటే వారి నుండి మనం ఏదో నేర్చుకోవాలని పరిశుద్ధాత్ముడు రాయిపించాడు. ఈ దినాన్న స్త్రీ, జ్ఞానం కలిగినటువంటి స్త్రీ తన ఇల్లు కట్టుకుంటుంది కదా. నిజముగా ఈ దినాన నువ్వు స్త్రీవేనా? ఒకవేళ నువ్వు స్త్రీగానే మిగిలిపోతే, ఎందుకంటే ఈ ప్రపంచంలో అనేక మంది స్త్రీలు ఉన్నారు, నువ్వు స్త్రీవే, బయట అన్యులు కూడా స్త్రీలు ఉన్నారు కదా. కానీ భక్తి కలిగినటువంటి స్త్రీగా నువ్వు ఉండినట్లయితే, ప్రత్యేకింపబడినటువంటి, ప్రతిష్ఠింపబడినటువంటి, ఏర్పాటు చేసుకున్నటువంటి స్త్రీగా కనుక నువ్వు ఉండినట్లయితే, అంటే దేవుని యొక్క వాక్యం చదువు అపోస్తలుడైన పౌలు గారు అంటున్నారు ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రికలో 4వ అధ్యాయం 2వ వచనంలో చూస్తే, అంటే పురుషులు దేవుడు ఎన్నుకోలేదా అంటే దేవుడు అందరినీ ఎన్నుకున్నాడండి. కానీ మనం చేసినటువంటి పని దేవునికి ఇష్టకరంగా ఉండాలి. దేవుని యొక్క మనసుని ఎరిగి మనం చేయాలి తప్ప మనుషుల యొక్క మనసుని ఎరిగి మనుషుల్ని సంతోషపెట్టడానికి మనం చేయకూడదు. అయితే 4వ అధ్యాయము ఇక్కడ 2వ వచనం చూస్తే, ప్రభువునందు ఏక మనసు గలవారై ఇండుడని. అవునండి, మనందరము కూడా సంఘ కాపరైనా, సేవకులైనా, విశ్వాసులైనా, పరిచారకులైనా, సువార్థికులైనా, ఎవరైనా సరే అందరము ఒకే మనసు, ఏక మనసు కలిగి, ఏక మనసు గలవారై ఇండుడని దేవుడు కూడా కోరుకునేది మనందరూ కూడా ఒకే మనసు. కానీ సంఘములో, దేవుని యొక్క మందిరములో విశ్వాసులు ఒకే దేవుని ఆరాధిస్తున్నాం, కానీ మనందరికి ఒక మనసు లేదండి. ఒక్కొక్కరిది ఒక్కొక్క మనసు. కానీ దేవుడు అంటున్నాడు, మీరందరూ కూడా ఒకే మనసు కలిగి ఉన్నట్లయితే, ఒకే భావం కలిగి ఉన్నట్లయితే దేవుడు ఎంత సంతోషిస్తాడండి. మీరందరూ కూడా ఏక మనసు గలవారై ఉండుడని యువోదియను సుంటికేను బతిమాలు కొనుచున్నాను. అంటే సంఘంలో చూడండి, నేనే పని చేయాలి, ఇంకెవ్వరూ చేయకూడదు, నాకే పేరు వచ్చేయాలి, సేవ చేస్తారు, పరిచర్య చేస్తారు, మాకే ఇది అనుకుంటారు. మనం ఎప్పుడు కూడా అయ్యో ప్రభువా, నేను చేసే పని నీకు మహిమకరంగా ఉండాలి కానీ మనుషుల కొరకు కాదు, లేకపోతే నేను గొప్పలు తెచ్చుకుంటానికి, నేను ఉన్నతమైన స్థితిలో ఉండటానికి కాదు అని మనం గ్రహించుకోవాలి. అందుకే పౌలు గారు ఆయన అంటున్నాడు, ఇదిగో యువదోయను సుంటికేను బతిమాలు కొనుచున్నాను. అంటే వీరేదో పొరపాటు చేస్తున్నారు, పరిచర్య చేస్తున్నారు, దేవుని యొక్క సన్నిధిలో వారు చక్కటి పనులు చేస్తున్నారు, ప్రయాసపడుతున్నారు. కానీ మన ఆలోచనలు, వారి యొక్క ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయి? దేవుని యొక్క కానుకలు తీసుకొచ్చారు, లేని వారికి అందరికీ ఇవ్వటానికి అని చెప్పేసి తమ తమ భూములు అమ్మేసి ఆదిమ సంఘంలో. కానీ అననీయ సప్పీరాలు ఏం చేశారు? కొంత దాచుకుని కొంత ఇచ్చారు. మంచిది ఇచ్చారు, కానీ వాళ్ళదే కదా, మొత్తం ఇవ్వలేదు. కనీసం చెప్పాలి దైవ సేవకుడికి. వీరు కూడా వీరిలో ఏదో లోపం ఉంది. ఆయన అంటున్నాడు, బతిమాలు కొనుచున్నాను. అవును, నిజమైన సహకారి ఆ స్త్రీలు నిజమైనటువంటి సహకారులే. సంఘంలో పని చేయటానికి, సంఘం అభివృద్ధి చెందటానికి, సంఘం ఫలించటానికి వారు ఎంతగానో తోడ్పడుతున్నారు, వారు ఎంతగానో ప్రయాసపడుతున్నారు. ఆ స్త్రీలు క్లెమెంతుతోనూ నా ఇతర సహకారులతోనూ సువార్త పనిలో నాతో కూడా ప్రయాసపడిన వారు. దేవుని కొరకు, దేవుని యొక్క రాజ్యం మనం చేరుకోవాలంటే అండి ప్రయాసపడాలి. అందుకనండి ప్రయాసపడి భారం మోచిన సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని ఇస్తాను. మనం ఏమనుకుంటాం, ఉద్యోగానికి వెళ్ళాను, నేను అలసిపోయాను, దేవుని సన్నిధిలోకి వెళ్తే, లేకపోతే ఇది ఈ విధంగా ఆలోచిస్తూ ఉంటాం మనం లోకానుసారంగా. దేవుని యొక్క పనిలో మనం ప్రయాసపడుతున్నప్పుడు నా యొద్దకు రండి. ఆ పని, దేవుని యొక్క పనిలో మనం ప్రయాసపడాలండి. దేవుని కొరకు మనం నిందలు పడాలి. కానీ ఈ దినాల్లో ఏ విధంగా చేస్తున్నారంటే, నేనే ఉండాలి ముందు, నేనే సంఘం నడిపించాలి, నా చేతుల మీదుగానే నేను ఏది చెప్తే అదే జరగాలి, నేను ఎక్కువ డబ్బులు ఇస్తున్నాను, లేకపోతే నేను స్థలం ఇచ్చాను, నేను మందిరాన్ని కట్టించాను, లేకపోతే నేనే మందిరాన్ని స్థాపించాను, నేనే వ్యవస్థాపకురాలను. ఈ ఆటలు సాగవండి దేవుని ఎదుట.
అలాగ చేస్తే దేవునికి ఇష్టం కాదు. వీరు కూడా యువోదియను సుంటికేను కూడా వీరు నిజమైనటువంటి సహకారులే, కానీ వీరిలో ఏదో లోపం ఉంది. మనం కూడా దేవుని యొక్క పరిచర్య చేస్తున్నప్పుడు మనలో ఎన్నో లోపాలు ఉంటాయి. వాటన్నిటిని కూడా మనం సరిదిద్దుకోవాలి. అమ్మో, నేను పక్షపాతం చూపిస్తున్నానేమో, ఇదిగో నేను ఒకరిని ఆదరించట్లేదేమో, నేను ఒకరిని ప్రేమించట్లేదేమో, నాకు నచ్చిన వాళ్ళనే ప్రేమిస్తున్నాను, నాకు నచ్చిన వాళ్ళనే నేను పిలుచుకుంటున్నాను. ఇదిగో నేను ఎదుటివారికి సహకారులుగా ఉండాలి, ఎదుటివారిని నేను ప్రేమించే విధంగా ఉండాలి, నేను ఎవరికి కూడా పక్షపాతం చూపించే విధంగా ఉండకూడదు. ఇదిగో నేను ఒకే మనసు వారి మనసులో కలిగి నేను జీవించాలి అని ఉండినట్లయితే, ఇదిగో వీరు అంట నా ఇతర సహకారులతో సువార్త పనిలో నాతో కూడా ప్రయాసపడిన వారు గనుక వారికి సహాయం చేయమని నిన్ను వేడుకొనుచున్నాను. మామూలుగా వీరు శ్రమ పట్టలేదండి, మామూలు పని చేయట్లేదు వీరు, యువోదియను సుంటికేను. కానీ పౌలు గారు బ్రతిమాలుకుంటున్నాడు, అమ్మా సంఘంలో పక్షపాతాలు చూపించొద్దు, సంఘంలో అందరినీ సమానం మీరు చేస్తున్నారు పరిచర్య, కానీ మీ వలన వేరే వారికి అభ్యంతరం కలగకూడదు, మీరు హెచ్చించిపోకూడదు, మీరే కనబడకూడదు. నేను మిమ్మల్ని బతిమాలుకుంటున్నాను. మీరు ఏమైనా పని చేస్తున్నారా? చెయ్యండి. దేవునికి కనబడాలి, మనుషులు కనపడే విధంగా, ముందుండే విధంగా, ఇటు రీతిగా కాదని పౌలు గారు బతిమాలుకుంటున్నారంటే ఒక్కసారి చూడండి. ఈ దినాల్లో అటువంటి పరిచారకులు, సేవకులు ఉన్నారా? ఉన్నారంటే ఈ లోకంలో ఉన్నారండి. ఎవరు కూడా నశించిపోకూడదు. సంఘంలో ఒక చిన్న పొరపాటు జరిగిందని వారిని బయటికి గెంటేయటం కాదు, కానీ బతిమాలుకుంటున్నాడు, పంపించేయండి బయటికి అని అంటున్నారా పౌలు గారు? లేదు. ఎందుకు? ఇదిగో వీరు నిజమైనటువంటి సహకారులు, సహకారులు అనొచ్చు కదా. నిజమైనటువంటి అంటే పొరపాట్లు జరుగుతాయి, వాటిని మనం సరిదిద్దుకోవాలమ్మో. నేనే కనపడాలని పాటలు పాడుతున్నానేమో, నేనే కనపడాలని ఆరాధన చేస్తున్నానేమో, గొప్పకెళ్తున్నానేమో, నేను ఇస్తున్నదే అందరికీ తెలియాలని చేస్తున్నానేమో అని మనల్ని మనం గ్రహించుకోవాలండి. కొంతమంది చూడండి, మెప్పు కోసం గొప్పల కోసం చేస్తూ ఉంటారు. అట్టి రీతిగా కాకుండా సంఘములో చేసేటువంటి ప్రతి ఒక్క పరిచర్యలో కూడా మనం దేవునికి తెలియాలి తప్ప వారెవరు కాదు. అసలు మనం కనబడకూడదు, దేవుడు కనపడాలి. అట్టి రీతిగా మనం ప్రవర్తించాలి. అందుకే నేను మిమ్మల్ని బతిమాలుకుంటున్నాను. ఎందుకు? మీరు నిజమైనటువంటి సహకారులు. అబద్ధం వల్ల అయితే కనుక అసలు నేను మీ గురించి మాట్లాడను, బయటికి గెంటేస్తాను. నిజమైనటువంటి సహకారులు, ఇదిగో ప్రయాసపడిన వారు, నాతో కూడా ప్రయాసపడిన వారు కనుక వారికి సహాయం చేయమని నేను నిన్ను వేడుకొనిచున్నాను. ఆ సహకారుల పేర్లు జీవగ్రంథమందు వ్రాయబడి ఉన్నవి. ఎంత గొప్ప భాగ్యం అండి.
వీరిరువురు పేర్లు కూడా జీవగ్రంథంలో రాయబడ్డాయంటే నిజమైనటువంటి పరిచర్య చేస్తున్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, ఏదో మన సంఘానికి వస్తున్నాము వెళ్ళిపోతున్నాము అని అనుకుంటున్నామేమో, ఏదో చేసేస్తున్నాంలే అని అనుకుంటున్నామేమో. నిజమైనటువంటి సహకారులుగా మనం ఉండినట్లయితే, నిజమైనటువంటి పరిచారకులుగా మనం ఉండినట్లయితే, ఇదిగో ఆకాశమందున్నటువంటి దేవుడు మనల్ని చూస్తాడు. అందుకే కదా ఆ యొక్క గవిని వద్దున ప్రార్థన జరుగుతుంటే తన వ్యాపారాన్ని కూడా పక్కన పెట్టి, మరి ఫిలిప్పు పట్టణంలోనే కదా అక్కడే లుదియా అనే స్త్రీ పరిచయం అయింది. దేవుడు ఆమె యొక్క హృదయాన్ని తేరి చూశాడు కదా. ఆ ఫిలిప్పు పట్టణానికి చెందినటువంటి అక్కడే సంఘము బలపడింది, స్థిరపడింది. ఆ సంఘస్థురాలే యువోదియను సుంటికేను. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాల సమయంలో నిజముగా నీవు పరిచర్య చేస్తున్నావంటే, దేవుని యొక్క సేవ చేస్తున్నావంటే దేనికోసం చేస్తున్నావు? ఒకరికి అభ్యంతరకరంగా మనం జీవిస్తున్నామా, లేకపోతే అందరినీ కూడా సమానంగా కలుపుకుని పోయి మనం జీవిస్తున్నామా? ఏక మనసు కలిగి, ఒకే మనసు కలిగి ఉండినట్లయితే, అందుకే దేవుడు నిన్న నేడు ఏకరీతిగా ఉన్నాడని మనము ప్రతి క్షణం మారిపోతూ ఉంటాం. అదే అంటున్నాడు ఆయన, అలా మారిపోవద్దు మీరు. దేవుని ఒక వాక్యం విన్నప్పుడు మీరు ఒక విధంగా ఉంటున్నారు, మళ్ళీ బయటికి వెళ్ళిన తర్వాత మీ ప్రవర్తన మారిపోతుంది. ఇదిగో యువోదియ సుంటికేను మిమ్మల్ని బ్రతిమాలుకుంటున్నానమ్మా. సంఘంలో వచ్చేవారికి అందరితోటి మీరు చక్కగా మీరు మాట్లాడి మీరు పరిచర్య చేస్తున్నారు కదా, మీరు నిజమైనటువంటి సహకారులు. మీరు ఎంతో సంఘాన్ని కట్టడంలో మీరు ఎంతో ప్రాముఖ్యంగా, ఎంతో ప్రధానమైన పాత్ర ఉంది. మీరు అందరినీ ఒకే విధంగా చూడండి, అందరినీ ప్రేమించండి, అందరితో మీరు మాట్లాడండి, హత్తుకోండి, మీరు సహోదర ప్రేమ మీరు చూపించండి అని బతిమాలుకుంటున్నారంటే పౌలు గారు ఒక్కసారి నిజంగా నిజమైనటువంటి పరిచారకురాలుగా, దేవుని కొరకు ప్రకాశింపబడినటువంటి స్త్రీలుగా మనం జీవించినట్లయితే ప్రియ సహోదరి సహోదరులారా, అనేక మందిని వెలిగించేవారుగా ఉంటాం. పరిచర్య చేస్తున్నప్పుడు అయ్యో ప్రభు, నా వలన ఏమన్నా అభ్యంతరం కలుగుతుందేమో ఎదుటి వారికి, నా ప్రవర్తన వలన, మాట వలన, నేను చేసే పనుల వలన నన్ను సరిదిద్దుకునేలాగా నాకు సహాయం దయచేయండి ప్రభా అని మనం అడిగినప్పుడు మనం చేసేటువంటి ఆ పరిచర్య దేవుడు బహుగా ఆశీర్వదిస్తాడు, అభివృద్ధి పరుస్తాడు. ఇదిగో నిజమైనటువంటి నా సహకారి, నిజమైనటువంటి నా సేవకురాలు, నిజమైనటువంటి నా సేవకుడు, ఇదిగో నా కొరకు ప్రకాశింపబడినటువంటి స్త్రీగా ఈముంది అని దేవుడే సాక్ష్యం చెప్తాడు. నేను లుదియా గారి గురించి చెప్పలేదా? ఆమె హృదయాన్ని తేరి చూశాడు కదా, ఆమెకున్నటువంటి ఆశను బట్టి, ఆసక్తిని బట్టి. మరి నీవు కూడా ఇదిగో దేవుని సన్నిధిలో, దేవుని పరిచర్యలో ఆశ కలిగి, ఆసక్తి కలిగి ఉన్నప్పుడు మనం ఎప్పుడు కూడా పక్షపాతాలు చూపించకుండా మనం ఏక మనసు కలిగి అందరినీ ఒకే విధంగా మనం చూసినట్లయితే, మనకు నచ్చిన వారికి పెట్టడం కాదు, మనకు నచ్చిన వారితోటే మనం నచ్చిన వారిని మనం పిలుచుకుంటాం కాదు, కానీ అందరినీ ప్రభువా మేమెంతటి వారమయ్యా నీ ముందు, నువ్వు మమ్మల్ని ప్రేమించి నీ ప్రాణాన్ని ఇచ్చావు అని మనం నిజంగా మన హృదయాన్ని పరిశీలించుకుంటే, పరీక్షించుకుంటే, ఇదిగో ఈ యొక్క దైవ సేవకుడు పౌలు గారు ఫిలిప్పీ సంఘంలో ఉన్నటువంటి ఈ యువోదియ సుంటికేను వారు బ్రతిమాలుకున్నారు. ఒకవేళ నువ్వు సంఘములో నువ్వు పరిచర్య చేస్తున్నప్పుడు అది గ్రహించుకొని నువ్వు మరలా గనక మంచి ప్రవర్తన కలిగి ఇదిగో మంచి పరిచర్యలో నిజమైనటువంటి సహకారిగా నువ్వు జీవించినట్లయితే నువ్వు చేసేటువంటి పరిచర్యని దేవుడు నిన్ను అభివృద్ధి పరుస్తాడు. మనుషుల కొరకు మనుషులు చూడాలని కనపడాలని నువ్వు చేసినట్లయితే, ఏదో పెత్తనం చెలాయించాలని, నా మాటే చెల్లాలని నువ్వు గనక ప్రవర్తించినట్లయితే నువ్వు నిజమైనటువంటి సహకారి కాదు. నువ్వు కేవలం నామమాత్ర సహకారిగాను గొప్పల కోసము ఇదిగో ఆ యొక్క ప్రధానత్వం కోరుకునేటువంటి వారిగా నువ్వు జీవించినట్లయితే అది పరిచర్య కాదు, అది దేవుని యొక్క ఆత్మ అయితే ఆ విధంగా నడిపించదు. దురాత్మ ఉంటేనే యెజెబెలులాగా ప్రవర్తిస్తావు. నువ్వు కూర్చోలాగా నేనుంటానని చెప్పటం కాదు. ఇదిగో మనందరము కూడా కలిసే ఏక మనసు కలిగి దేవుని యొక్క పరిచర్యని మనం ముందుకు తీసుకెళ్లే వారిగా మనం ఉందామని నిజంగా అనినట్లయితే, ఇదిగో ఎంత చక్కగా అమ్మా మీరు ఆ విధంగా మీరు ప్రవర్తించొద్దు, అందరినీ మీరు కలుపుకోండి, అందరితోటి మీరు మాట్లాడండి. ఏదో చిన్న పొరపాటు జరిగి ఉంటుంది సంఘంలో, జరిగితే స్త్రీలు కదండి, కొన్ని సమయాల్లో జరగవచ్చు. కానీ అవి సరిదిద్దుకున్నట్లయితే దేవుడు సంతోషిస్తాడు. అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవునికి స్తోత్రాలు. ఇదిగో దేవా, ఫిలిప్పు సంఘంలో ఉన్నటువంటి ప్రభా, యువోదియ సుంటికేని ప్రభా, వారు చేసిన పొరపాట్లు ఏంటో మాకైతే తెలియదు, కానీ నీ సేవకుడు పౌలు గారు బ్రతిమాలుకున్నాడయ్యా. ఇదిగో దేవా, ఈ యొక్క ఉదయకాల సమయంలో ప్రభా వారు నిజమైనటువంటి సహకారులు, మేము నిజంగా పరిచర్య చేసేవారుగా ఉన్నామా, నిజమైనటువంటి సహకారులుగా ఉన్నామా ప్రభా? నీ కొరకు ప్రయాసపడినటువంటి స్త్రీలు ప్రభా, ఆ పరిచర్య ప్రయాసం వ్యర్థము కాకుండా ఇదిగో దేవా మమ్మల్ని మేము సరిదిద్దుకుంటానికి మాకు సహాయం దయచేయమని క్రీస్తు నామమున అడుగుచున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you all. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దేవుడు దీవించును గాక. ఆమేన్. వాక్యాన్ని వినండి, అనేక మందికి పంపించండి. దేవుని యొక్క దైవ దీవెనలు మీరు పొందుకోండి. God bless you all.